CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు వీధి కుక్కల జనాభా నియంత్రణ కోసం చిత్తూరు నగరపాలక సంస్థ వాహనాల షెడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన అనిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రాన్ని గురువారం ఉదయం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మేయర్ ఎస్ అముద, చుడా చైర్పర్సన్ కఠారి హేమలత, డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేక నిధులు రూ. 15 లక్షలతో వీధి కుక్కలకు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు, వ్యాక్సినేషన్ చేయడానికి అవసరమైన సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ, చిత్తూరు నగరపాలక పరిధిలో సుమారు 7-8 వేల వీధి కుక్కలు ఉన్నట్టు అంచనా ఉందని, వీటి జనాభాను నియంత్రించకుంటే భవిష్యత్తులో మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉన్నందున నగరపాలక పరిధిలో రూ. 15 లక్షల వ్యయంతో ఏబీసీ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు.
దేవభృంద్రస్యాగ్నిస్య రాస్వంధారగతాం ధ్రువం ధ్రువే సావధానాం సుముహూర్తే సావధానాం శ్రీలక్ష్మీనారాయణ ధ్యానం లక్ష్మీనారాయణ ధ్యానం సావధానం.
అవునా? ఓకేనా? ఓ, మీరు ఇంత లోపల పోయి ఉన్నారా?
Population is not increasing. And since very big land, and it has become, we'll appoint our own doctor. We will do operation like 200, 300, so that in few years, you will see some result. And we'll provide food or medicine, etc. For that, per month expenditure will be there.
ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, ఎక్స్ఎమ్మెల్సీ గారికి, చూడ చైర్మన్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి నా తరఫు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో animal birth control, especially dogs కోసం ఇనాగ్రేట్ చేస్తున్నాము. ఈ ఫెసిలిటీ 15 లక్షలతో తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో చూస్తే 7,000 నుంచి 8,000 డాగ్స్ ఉన్నాయి. ప్రతి వీధిలో డాగ్స్ ఉన్నాయి. బట్ అటువంటి బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్స్ జరగలేకపోతే పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ డాగ్ మెనెన్స్ అంటే biting or injuries to public కూడా కొన్ని కొన్ని కేసెస్ వస్తున్నాయి. ఇప్పటి వరకు మనం తిరుపతి మీద డిపెండ్ అయ్యేవారు. తిరుపతి నుంచి ఒక ఎన్జిఓ పిలవాలి, తిరుపతి నుంచి డాగ్ క్యాచర్స్ పిలవాలి, అక్కడే డాగ్స్ పంపించేయాలి. సో ఆ ప్రోగ్రామ్స్ కరెక్ట్గా జరగట్లేదు. సో ఇప్పుడు మనం చిత్తూరులో ఇది స్టార్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా 2 సంవత్సరం మనకి పడతాయి.
ఈ 2 సంవత్సరంలో మన టార్గెట్ 5,000 నుంచి 6,000 డాగ్స్ మనం ఒక్కసారి చేయగలిగితే నెక్స్ట్ 2 to 3 years తర్వాత డాగ్ పాపులేషన్ కాన్స్టెంట్ ఉంటుంది, తర్వాత ఇది తగ్గుతుంది. సో మనం బేసిక్లీ విధి పరంగా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పరంగా ఇది అంత ప్రాసెస్ చేస్తున్నాము. అండ్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ద్వారా స్టేట్ లెవెల్ నుంచి ట్రైనర్స్ వచ్చారు. రాజమండ్రి నుంచి కూడా కొన్ని మాస్టర్ ట్రైనర్స్ పిలిచి ఇక్కడ 3 days workshop conduct చేశాం. సో that operations ఎట్లా కండక్ట్ చేయాలి, ఏమేం పద్ధతి ఫాలో చేయాలి చెప్పడం జరిగింది. సో యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఆల్మోస్ట్ 10 డాక్టర్స్కి బాధ్యత ఇవ్వడం జరుగుతుంది. పారా వెట్ కూడా బాధ్యత ఇవ్వడం జరుగుతుంది. మనం విధి పరంగా చేస్తాము. విధి పరంగా చేసి ఆన్లైన్లో డేటా ఎంట్రీ చేసి ఒక ఐడియాకి వస్తాం. సో నా request to municipal corporation as well as to municipal councillors also, మీరు ఈ ప్రాజెక్ట్స్ మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. మీరు ఈ ప్రాజెక్ట్ సపోర్ట్ చేస్తే మీకు ఆఫ్టర్ 2 years 3 years మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి. అండ్ ఈ ఒక్క ఇంపార్టెంట్ ప్రాబ్లం మనం సాల్వ్ చేయాలి.
డాగ్ హౌస్ ఈరోజు ఇక్కడ ప్రారంభిస్తున్న కలెక్టర్ గారు, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయరు, తుడా చైర్మన్ గారు, అలాగే పార్టీకి సంబంధించిన అందరూ ప్లస్ మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలను ఇంకా ఎంకరేజ్ చేయాలి.
మీ మైక్ రేటు.
ముఖ్యంగా అందుకే మన కలెక్టర్ గారు అంటే కూడా మాకు కొద్దిగా ఇష్టం. ఏదన్నా ఒక మంచి పని చేయాలి అంటే ఏ విధంగా చేయొచ్చు అనే దీనిపైన వర్క్ చేసి తిరిగి వాళ్ళే ఫోన్ చేసి చెప్తారు. That is the best కలెక్టర్గా మాకు చిత్తూరుకి we are very happy. So మేము కలెక్టర్ గారితో పాటు అదే అప్పీల్ చేసినట్టు అందరూ కౌన్సిలర్లు కూడా చిత్తూరులో ఉన్న 50 డివిజన్లకు సంబంధించిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన మరియు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా గెలిచిన వారందరూ కూడా ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఎక్కడైతే స్ట్రీట్ డాగ్స్ ఇబ్బంది పడుతున్నాయో వాటికి ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఇక్కడికి తీసుకొని వచ్చి ట్రీట్మెంటు ఒక 2-3 డేస్ అబ్జర్వేషన్లో పెట్టి దాన్ని తిరిగి పబ్లిక్లోకి వదిలితే అక్కడ పబ్లిక్కి కూడా ఏ హర్ట్ కాకుండా న్యూసెన్స్ లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఇటువంటి మంచి కార్యక్రమాలకి నాయకులు ఎప్పుడూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ thanks చెప్తున్నాను. Thank you.